ప్రణామములు. సునీత మేడంకి నా special thank you. Okay masters, ఎకోస్ ఆఫ్ ద సోల్ బుక్లో ఉన్న జ్ఞానాన్ని మనం తెలుసుకుంటున్నాము. లాస్ట్ ఎపిసోడ్లో ఆత్మతలం గురించి తెలుసుకున్నాము. ఎకో మేడము బుక్లో చదివింది చనిపోయిన ఆత్మల ద్వారా సంభాషించి తెలుసుకున్న జ్ఞానం కాకుండా తనకి సొంత అనుభవంతో ఆత్మలోకం ఎలా ఉంటుందో తెలుసుకోవాలని ఆమెకు ఒక కోరిక కలుగుతుంది. దాంతో ఆమె పరమాత్మని ప్రార్థిస్తుంది, నాకు సొంత అనుభవ జ్ఞానం ఇస్తే భూమి మీద ఉన్న వారందరికీ నేను ఆత్మలోకాలు ఎలా ఉంటాయో చెప్తాను అని ఆమె కోరడం, పరమాత్మ ఆమెకు ఆ వరం ఇవ్వడం, ఆ తర్వాత ఆమె ఎరుకతో శరీరంలోంచి ఒక తెల్లని రూపంలో ఆమె ఆత్మ వచ్చి ఆమెని ఆత్మలోకాలకి తీసుకెళ్తుంది. ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మొదట ఆమె వెళ్ళిన తలం ఎలా ఉంటుంది అంటే సేమ్ ఇక్కడ ఎలాగైతే పల్లెటూరు వాతావరణం మైమర్పించేలాగా రాళ్లతో కట్టబడిన వీధులు, అలాంటి తలంలోనికి వెళ్ళి అక్కడ చనిపోయిన వాళ్ళ అమ్మమ్మని, వాళ్ళ అమ్మమ్మ స్నేహితురాలిని కలుసుకుంటుంది. అక్కడ మనకి ఎక్కువ మేడం ఏం చెప్పారంటే, మనం శరీరంలో ఉన్నప్పుడు శరీరం ముడతలు ముడతలుగా ఉంటుంది, రోగగ్రస్తులుగా ఉంటాం. కానీ ఆత్మ అలా ఉండదు. చాలా యవ్వనంగా, అందంగా, ముఖం మీద ఎలాంటి ముడతలు మచ్చలు లేకుండా వాళ్ళు ఎంతో కాంతితో ఉన్నారంట. అలాగే తన స్నేహితురాలను కూడా కలుసుకుంటుంది. ఆత్మలోకంలో ఇలా ఉంటారని మనకి ఎక్కువ మేడం చెప్పారు. ఆ తర్వాత సినిమా ఫీల్డ్ వాళ్ళు అందరూ ఒక చోట ఉంటారు. అక్కడికి వెళ్ళి సినిమా వాళ్ళని కలుసుకుని మనకి అక్కడ కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత సిటీ ఆఫ్ జీసస్కి, ఆమెకి జీసస్ అంటే చాలా ఇష్టం. సిటీ ఆఫ్ జీసస్కి వెళ్ళి జీసస్ అక్కడ అందరికీ ప్రేమతత్వాన్ని బోధిస్తూ ఉంటే అక్కడ జీసస్ని కలుసుకొని ఆ సిటీ ఆఫ్ జీసస్ నుంచి వెనక్కి తిరిగి రావడం ఆమెకి ఏమాత్రం ఇష్టం ఉండదు. కానీ ఇక్కడ ఆమె శరీరం అస్తవ్యస్తంగా మారడంతో తన సోదరుడు మైకేల్ ఆమెను పిలవడము, ఆమె తిరిగి ఇష్టం లేకున్నా బలవంతంగా తన శరీరంలోనికి వస్తుంది. వచ్చిన తర్వాత ఆమెకు కనీసం 20 నిమిషాలు పడుతుందంట నోట మాట రావడానికి. తన శరీరం కూడా చాలా నిర్జీవంగా, అస్తవ్యస్తంగా, శక్తిహీనంగా అయిపోతుందంట. ఎందుకంటే తన ఆత్మ అంతసేపు శరీరాన్ని ఇక్కడ వదిలేసి వెళ్ళడం వల్ల. ఆ తర్వాత నాలుక బండబారిపోవడము, శరీరాన్ని కదల్చలేకపోవడము, కళ్ళు తెరిచినా కూడా తను వెలుగును చూడలేకపోయారట. తర్వాత 12 గంటలు ఆమె ఏకదాటిగా నిద్రపోయారట. ఇది మనం లాస్ట్ తెలుసుకున్నాం మాస్టర్స్. అది ఆత్మతలం. ఈ రోజు ఉన్నత తలం గురించి తెలుసుకుందాము. ఉన్నత తలం ఎలా ఉంటుంది, అక్కడ ఆత్మలు ఎలా ఉంటాయో చెప్తున్నారు మనకి ఎక్కువ మేడం. ఆ తర్వాత రోజులు గడవడం నాకు చాలా కష్టంగా అనిపించింది. నాకు భూమి మీద ఉండటం ఏమాత్రం ఇష్టం లేదు. నాకు ఆత్మలోకానికి వెళ్ళిపోవాలని, అదే నా సొంత ఇల్లులా అనిపించింది. అక్కడి నుంచి వచ్చిన తర్వాత రావడం ఆమెకి ఇష్టం లేదట. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఆమెకు ఆత్మలోకానికి వెళ్ళాలనే ఉందంట. ఇక్కడ ఉండడం ఆమెకు అస్సలు ఇష్టం లేదట. ఎందుకంటే అదే తన సొంత ఇల్లులా అనిపించిందంట.
భూమి మీద జన్మించిన ఆత్మలు పడుతున్న సంఘర్షణ నేను అర్థం చేసుకోగలను. వద్దు అనుకుంటే అక్కడే ఆత్మలోకంలోనే ఉండిపోగలను. కానీ ఇక్కడ ఆత్మ పురోగతి చెందడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అందుకే మనం ఇక్కడ జన్మించడం జరుగుతోంది. మనం అందరం కూడా ఆత్మలోకంలోనే ఉండొచ్చంట ఫ్రెండ్స్, ఇక్కడికి రావాల్సిన అవసరం లేదంట. కానీ అక్కడ ఉంటే మనం ఆత్మ పురోగతి చెందదు. ఇక్కడికి రావడం వల్ల ఇక్కడ ఎన్నో సమస్యలు, సంఘర్షణలు ఫేస్ చేయడం వల్ల మాత్రమే మనం ఎదుగుతాం. ఎలాగైతే ఎగ్జాంపుల్ ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు, మన పిల్లల్ని మనం స్కూల్కు పంపించకుండా ఇంట్లోనే పెట్టుకున్నాం అనుకోండి, ఏమవుతుంది? వాళ్ళు ఏం నేర్చుకోరు, వాళ్ళకి అసలు జ్ఞానం రాదు, ఎదగరు వాళ్ళు. అలాగే మనం కూడా అక్కడ ఆత్మలోకంలో ఉంటే మనం ఎదగడానికి అస్సలు ఆస్కారం ఉండదు. కాబట్టి ఇక్కడికి వస్తామంట మనం భూమి మీదకి, ఎందుకంటే ఇది పాఠశాల కాబట్టి. ఎరుకతో ఆత్మలోకానికి ప్రయాణించి ఇప్పటికి 5 సంవత్సరాలు గడిచింది. నాలో ఆత్మలోకానికి వెళ్ళగలిగే శక్తి దినదినాభివృద్ధి చెందుతూనే ఉంది. నాకు ఆత్మలోకంలోని ఉన్నత తలాలకు వెళ్ళి అక్కడ అంతా చూడాలని ఉంది అని చెప్తున్నారు. 5 సంవత్సరాలు గడిచిందంట. ఆ రోజు నుంచి ఆమెకు ఆ శక్తి ఇంక్రీజ్ అవుతూనే ఉందంట. మళ్ళీ మళ్ళీ ఆ తలాల్లోకి తను వెళ్ళడం ఇంక్రీజ్ అవుతూనే ఉందంట. అయితే ఆత్మలోకంలోని ఉన్నత తలాలకు కూడా ఇంకా వెళ్ళి అక్కడంతా చూడాలని ఎకో మేడంకి కోరికగా ఉందంట. కానీ నేను ఆ ఉన్నత తలంలో చూసినవి అర్థం చేసుకోగలిగిన స్థితిలో ఉన్నప్పుడే ఆ తలాన్ని చూడడానికి అర్హురాలిని కాగలనని గురువులు చాలాసార్లు చెప్పారు. అంటే ఇంకా అప్పటికి ఆ తలంలో చూడడము, తలంలో చూసినవి అర్థం చేసుకోవడానికి ఇంకా అర్హత రాలేదంట ఎకో మేడంకి అని గురువులు ఆమెకి చాలాసార్లు చెప్పడం జరిగిందంట. మే 1997వ సంవత్సరం నాకు అత్యంత సన్నిహితుడైన ఆధ్యాత్మిక సలహాదారుడు రెవరెండ్ ఫిల్ రెవరోట్ క్యాన్సర్ వ్యాధి వల్ల మరణించారు. అంటే ఈమెకు ఆధ్యాత్మిక సలహాదారుడు ఎవరైతే సలహాలు ఇస్తున్నారో ఆయన క్యాన్సర్ వ్యాధితో చనిపోయారట. ఆయన అంత్యక్రియలు జరుగుతున్న సమయంలో ఆయన ఉనికి తెలిసింది. మళ్ళీ 3 నెలల దాకా ఆయన ఆత్మను నేను చూడలేదు. ఆయన అంత్యక్రియలు జరుగుతున్నప్పుడు ఆయన ఆత్మ అంటే మనం ఇంతకు ముందు ప్రీవియస్ పార్ట్లో తెలుసుకున్నాం, ఆత్మ అనేది రూపంలో కనబడుతుంది, లేదా ఒక ఆలోచనలాగా, లేదా ఒక ఉనికిలాగా ఉంటుందని తెలుసుకున్నాం కదా. ఈయన ఒక ఉనికిలాగా ఆమెకు కనిపించారంట. మళ్ళీ 3 నెలల దాకా ఆయన ఆత్మను ఎక్కువ మేడం చూడలేదట. నేను ఆయన ఆత్మను చూసినప్పుడు నా దేవదూతల మాటలు గుర్తుకు వచ్చాయి. నేను చూసిన వాటిని ఒప్పుకోగలిగిన స్థితిలో ఉన్నప్పుడే నేను వేటినైనా చూడగలనని వారు నాతో చెప్పారు. ఎప్పుడైతే ఈమె నమ్మి ఒప్పుకుంటుందో అప్పుడే చూడగలిగే స్థితి వస్తుందని చెప్పారట దేవదూతలు. ఫిల్ నా కళ్ళ ముందుకు వచ్చినప్పుడు ఆయన రూపంలా కాకుండా ఆయనను ఒకానొక అనుభూతిలా చెందాను.
ఫిల్ అంటే ఇప్పుడు ఈ క్యాన్సర్తో చనిపోయిన ఆయన అనమాట. ఆయన కళ్ళ ముందుకు వచ్చినప్పుడు రూపంలా కాకుండా ఒకానొక ఉనికిలా అనుభూతి చెందారట ఎకో మేడం. ఇంకా అర్థవంతంగా వివరించాలి అంటే సాగదీయడానికి వీలైన పదార్థం జెల్లోలాగా కనపడ్డారు. నేను ఆయన ఆత్మను చూడగలిగాను. ఆ రూపం కదులుతోంది కూడా. అంటే ఇక్కడ ఆయన ఆత్మ ఎలా ఉంది అంటే ఒక రూపంలాగా లేదట, ఒక జెల్ మనం ఎలాగైతే ఇలా సాగదీస్తే ఒక జెల్లులాగా వస్తుందో అలా ఉన్నారట ఆయన. ఆ రూపం కూడా కదులుతోందంట. అంటే ఒక ప్రక్కన ఘన పదార్థంగా కనిపిస్తోంది, ఇంకోవైపు నమ్మలేని ఒక పల్చటి రూపంలా కనిపిస్తోంది. అంటే ఘన పదార్థంగా సాలిడ్గా ఒక పక్క ఉన్నదట వన్ సైడ్, ఇంకొక సైడ్ ఏమో ఒక పల్చటి రూపంలా ఆయన ఆత్మ ఆమెకు కనపడుతోందంట ఉనికిలాగా. మొట్టమొదట ఆయన నాకు ఒకానొక భావనగా స్పృశించారు. ఆయన రూపం నా ఆలోచనలోకి వచ్చింది. ఆ ఆలోచన నేను చేస్తున్న పనుల నుంచి తప్పించి నా మనస్సును కొంత సమయం నిలిపివేసింది. ఆ తరువాత నేను ద్రవ రూపంలో ఉన్న ఆ శక్తిని చూశాను. అది వివరించడానికి చాలా కష్టంగా ఉంది. నేను బిగ్గరగా ఫిల్ అది నువ్వేనా అని అరిచాను. అంటే ఆయన ఇంతకు ముందు ఘన రూపంలో కదా, ఇప్పుడు ద్రవ రూపంలో ఉన్న శక్తిని చూశాను అంటున్నారు, లిక్విడ్ రూపంలో. అది చెప్పడానికి కూడా కష్టంగా ఉందంట. అయితే అప్పుడు ఆమంట ఫిల్ అది నువ్వేనా అని అరిస్తే వెంటనే అవును నేనే అన్న సమాధానం స్పష్టంగా వినిపించింది. ఆయన ఆమెకు ఆన్సర్ ఇస్తున్నారు, నేనే అని ఆన్సర్ ఇస్తున్నారు. అప్పుడు ఆయనను నేను ఇదివరకు నాకు కనబడిన రూపంలాగా కాకుండా ఇప్పుడు ఇదివరకు నాకు కనబడిన రూపంలాగా తాను ఇప్పుడు కనబడడం లేదు ఎందుకు అని అడిగాను. అప్పుడు ఈయన నాతో తన శక్తి చాలా తేలికైనదని, అందుకే ఒకానొక ఉనికిలా కనిపిస్తున్నానని చెప్పారు. అంటే ఇదివరకటి రూపంలో కాకుండా ఇప్పుడు ఎందుకు అలా కనపడుతున్నావంటే శక్తి ఇప్పుడు చాలా తేలికగా ఉంది కాబట్టి నేను ఇలా ఉనికిలాగా మాత్రమే కనపడుతున్నానని ఆమెకు సమాధానం చెప్పారట. ఒకవేళ తాను ఫిల్ అని నన్ను నమ్మించడానికి అతడు రూపాన్ని కూడా ధరించగలనని చెప్పారు. నాకు ఆయన ఫిల్ అని తెలుసని నమ్మించాల్సిన అవసరం లేదని చెప్పాను. ఈమెను నమ్మించడానికి కావాలంటే రూపాన్నైనా ధరిస్తానన్నాడట, ఎందుకంటే ఈమె ఇక్కడ సందేహపడుతోంది కాబట్టి. కానీ ఆయన ఎక్కువ మేడం అవసరం లేదు, నేను నమ్ముతున్నాను అని చెప్పారట. నేను సొరంగంలోని 4వ తలాన్ని సందర్శించానని, ఆయన ఆత్మ 5వ తలంలో ఉండటానికి పూర్తి అనుకూలంగా లేనప్పటికీ ఆయన ఇక్కడే నివసిస్తున్నానని చెప్పారు. కానీ ఆయనకు అత్యంత సన్నిహితులు, కుటుంబ సభ్యులు 4వ తలంలో నివసిస్తున్నందున ఆయన 5వ తలం నుంచి 4వ తలానికి వస్తూ పోతూ ఉంటానని చెప్పారు. సో ఈ ఫీల్ అంట 5వ తలంలో ఆయనకు అసౌకర్యంగా ఉన్నా కూడా అక్కడే ఉంటూ కింద 4వ తలంలో ఆయన బంధువులు, చుట్టాలు, ఆయన కుటుంబ సభ్యులందరూ 4వ తలంలో ఉన్నారట. అప్పుడప్పుడు వీళ్ళ దగ్గరికి వస్తూ పోతూ మళ్ళీ 5వ తలానికి వెళ్తూ ఉంటానని చెప్పారట.
నేను ఈ పుస్తకం ద్వారా అందరికీ ఐదవ తలం గురించి తెలియచేయడానికి దాని గురించి వివరించమని కోరాను. ఆ తలం గురించి అర్థం చేసుకోవటానికి మానసికంగా, భౌతికంగా నేను ఇంకా తయారవ్వాలని చెప్పారు. నేను ఎప్పుడైతే ఆ తలం గురించి తెలుసుకోవడానికి అర్హత పొందుతానో అప్పుడు నాకు తప్పకుండా తెలియపరుస్తానని ఆయన చెప్పారు. అయితే ఇక్కడ ఎక్కువ మేడం అడుగుతున్నారంట, మీరు ఐదవ తలంలో ఉన్నారు కదా, ఆ ఐదవ తలం గురించి నాకు తెలియచేయండి, నేను అందరికీ ఇది అర్థమయ్యేలా చెప్తాను అంటే ఇంకా మానసికంగా, భౌతికంగా అది అర్థం చేసుకోవడానికి తయారు కాలేదు, తయారవ్వాలని చెప్పారట. ఎప్పుడైతే అర్హత పొందుతున్నారో అప్పుడు తెలియచేస్తాను అని ఇక్కడ ఆమెకు సమాధానం ఇచ్చారట. కొన్ని నెలల తరువాత నేను ఆత్మతో ప్రయాణం చేయకుండానే భౌతికంగా ఐదవ తలాన్ని చూడగలిగాను. నా దృష్టిని అక్కడ కేంద్రీకరించాను. అంటే నా దివ్య దృష్టితో అక్కడ అంతా చూడగలిగాను. అంటే ఆమె భౌతికంగా కూర్చున్న చోటనే ఇక్కడ ఆజ్ఞాచక్రంలో ఫోకస్ చేసి తన దివ్య దృష్టితో ఆమె ఐదో తలాన్ని చూశారట. అక్కడికి ఆత్మరూపంలో వెళ్లకుండానే చూశారట. మొదట నాలుగవ తలం చూసిన తర్వాత అక్కడ నుంచి ఐదవ తలానికి ద్వారం కనిపించింది. ఒకానొక దేవదూత నాకు ఈ ప్రయాణంలో సహకరించింది. ఫిల్ మాదిరిగా ఆవిడను కూడా ఒకానొక ఉనికిలా అనుభూతి చెందాను. అంటే చూడండి మాస్టర్స్, మనకి ఫస్ట్ ఆత్మతలం చెప్పినప్పుడు అక్కడ ఆత్మలు రూపాలుగా కనపడ్డాయి, దేవదూత కూడా రూపాలుగానే కనపడ్డాయి. ఒక తెల్లని గౌనుతో వింగ్స్ తో వచ్చారు. కానీ ఇక్కడ చనిపోయిన ఆ ఫిల్ ఒక ఉనికిలా కనపడుతున్నారు, దేవదూత కూడా ఉనికిలాగే కనపడుతున్నారు. జస్ట్ ఒక ఉనికి ఉన్నారు అన్నట్టుగా. అంటే ఇది ఉన్నత తలంలో ఇలా ఉంటారు ఆత్మలు అని ఎక్కువ మేడం మనకి చెప్తున్నారు. ఆ దేవదూత తెరవబడిన ఒకానొక ద్వారం వైపు చూపించి తనను అనుసరించమని చెప్పారు. ఆ ద్వారం ఎప్పుడూ తెరవబడే ఉంటుందని, ఎవరైనా ఆ ద్వారం గుండా ఉన్నత తలానికి వెళ్ళవచ్చని, అయితే ఆ ద్వారం ఆధ్యాత్మికంగా ఎదిగిన వారికి మాత్రమే కనపడుతుందని చెప్పింది. అంటే ఈ ఐదవ తలం యొక్క ద్వారం తెరవబడే ఉంటుందంట, కానీ ఎవరైతే ఆధ్యాత్మికంగా ఎదుగుతారో వారికి మాత్రమే అది కనపడుతుందంట. అక్కడ చుట్టూ చాలా మంది దేవదూతలు ఉన్నారు. కానీ నాలుగవ తలంలో కనిపించిన మాదిరిగా కాకుండా వారు ఎక్కువ చైతన్యాన్ని కలిగి ఉన్నారు. వారు చాలా గంభీరంగా కనిపించారు. ఆ తలంలో ఎక్కువ చైతన్యాన్ని అనుభూతి చెందినప్పటికీ అక్కడ శక్తి చాలా తేలికగా అనిపించింది. అంటే నాలుగవ తలంలో మాదిరిగా కాకుండా ఐదవ తలంలో వాళ్ళు ఇంకా ఎక్కువ చైతన్యంతో, దివ్యత్వంతో, ఎందుకంటే అది ఉన్నత తలం కదా, ఇంకా ఎక్కువ చైతన్యంతో ఉండి గంభీరంగా ఉన్నారట. ఎందుకంటే ఆ తలంలో శక్తి చాలా తేలికగా ఉంటుందంట. అక్కడి ప్రదేశం చూశాక ద్రవ పదార్థం జ్ఞప్తికి వచ్చింది. అంటే లిక్విడ్ లాగా అంత తేలికగా అనిపించిందంట. ఆ ప్రదేశం చూశాక ద్రవ వాయు పదార్థాల మిళితంగా ప్రతి ఒక్కటి తేలుతున్నట్లు అనిపించింది. ఐదవ తలంలోని ఆత్మలు ఒకానొక ఉనికిలాగా ఉండి కావలసిన రూపంలోకి మారగలవని దేవదూత చెప్పింది.
కానీ వాటికి ఆ అవసరం రాలేదు. అవి ద్రవ, వాయు పదార్థాల మిళితంగా కదులుతూ ఎంతో ఉన్నత చైతన్యంతో అవి అపారమైన శక్తిని కలిగి ఉన్నాయి. కానీ అక్కడ చాలా తేలికగా ఉంది. అంటే అక్కడ అన్నీ కూడా తేలుతున్నట్లు ఉంటాయట ఆ తలంలో. ఇప్పుడు భూమి మీద పాతుకుపోయినట్లుగా ఉంటాయి. భూమి మీద ఒక స్టోన్ ఉన్నా, ఒక చెట్టు ఉన్నా అవి సాలిడ్గా ఉంటుంది కాబట్టి భూతలం భూమి మీద కూడా అవి పాతుకుపోయినట్లుగా ఉంటాయి. కానీ ఆ తలంలో అన్ని తేలుతున్నాయంట. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక రాయిని తీసుకోండి, చెట్టుని, పర్వతం ఏదైనా ఆ తలంలో తేలుతున్నట్లుగా ఉంటాయంట. అంటే అక్కడ శక్తి అంతా తేలికగా ఉంటుందని చెప్తున్నారు. ఐదవ తలంతో పోలిస్తే నాలుగవ తలం చాలా బరువుగా ఉంటుంది. ఇంకా భూమి అయితే చాలా చాలా బరువుగా ఉంటుంది. మొదటిసారి భూమి మీద జన్మ తీసుకునే ఆత్మలకు ఇక్కడ శక్తి భారంగా అనిపించటం ఆశ్చర్యమేమీ కాదు. అంటే మన భూమి అనే ప్లానెట్ ఇక్కడ ఏది తీసుకున్నా బరువుగానే ఉంటుంది. మన ఫిజికల్ బాడీలో కూడా ఆర్గాన్స్ అన్నీ ఉండి మనం ఎలాగైతే ఇలా బరువుగా ఉంటామో ఈ అట్మాస్ఫియర్లో, ఈ తలంలో, ఆ తలంలోకి వెళ్తున్న కొద్దీ కూడా తేలికగా ఉంటుంది. అక్కడ ఆత్మలు కూడా అలాగే ఉంటాయి, అట్మాస్ఫియర్ కూడా అలాగే ఉంటుందంట. అయితే మొదటిసారి ఇక్కడ జన్మ తీసుకునే ఆత్మలకి ఇక్కడ శక్తి భారంగా అనిపిస్తుంది అంటే, ఎందుకంటే అంత లైట్ వెయిట్ శక్తి ఉన్న తలంలో ఉన్నవారు ఇక్కడికి ఫస్ట్ టైం రావాలి అంటే వాళ్ళు చాలా భారంగా ఫీల్ అవుతారంట. తేలికగా అనుభూతినిచ్చే ఆ శక్తిని వివరించమని దేవదూతను అడిగాను. దానికి ఆవిడ ఐదవ తలం ఎక్కువ దివ్య చైతన్యంతో పరమాత్మ మాదిరిగా అనుభూతిని ఇస్తుందని చెప్పింది. సో ఐదవ తలం అంట చాలా దివ్య చైతన్యంతో ఉంటుందంట, పరమాత్మ మాదిరిగా అనుభూతి చెందుతుందంట. అక్కడ నుంచి ఏడవ తలం వరకు దివ్య చైతన్యం పెరుగుతూ చివరకు పరిపూర్ణమైన ఆ పరమాత్మ శక్తితో నిండి ఉంటుంది. ఐదవ తలం నుంచి ఏడవ తలం వరకు మొత్తం కూడా దివ్య చైతన్యం పరమాత్మ శక్తితో నిండి ఉంటుందంట. ఐదవ తలం నిర్వాణ స్థితికి ప్రారంభం అని దేవదూత చెప్పింది. నిర్వాణ స్థితి అంటే ఏడవ తలం కదా, ఏడవ తలానికి వెళ్ళాలి అంటే ఐదవ తలమే స్టార్టింగ్ అంట. పూర్తిగా ఐదవ తలానికి చేరిన ఆత్మలకు మరు జన్మ ఉండదని, అక్కడి ఆత్మలకు భూమిపైన జన్మించటం ఇచ్ఛానుసారమని, కానీ భూమిపైన ఎక్కువ స్పందనలు ఉండటం వల్ల ఆత్మ భూమిపైన జన్మించదలుచుకోదని క్లుప్తంగా చెప్పాలి. పూర్తిగా ఐదవ తలానికి చెందిన ఆత్మలకి మరు జన్మ ఇంకా ఉండదంట. ఒకవేళ వాళ్ళు భూమిపైన జన్మించాలి అంటే ఇచ్ఛానుసారం, వాళ్ళకి ఇష్టమైతే మేము జన్మ తీసుకోవాలనుకుంటేనే వాళ్ళు వస్తారు తప్ప లేకపోతే వాళ్ళు రారట. ఎందుకంటే భూమిపైన ఎక్కువగా స్పందనలు ఉంటాయి కాబట్టి, ఇక్కడ తెలుసు కదా ఇక్కడికి వస్తే ఎలాంటి సంఘర్షణలు ఫేస్ చేయాలో, ఎలాంటి కష్ట నష్టాలు ఫేస్ చేయాలో, మళ్ళీ కర్మలలో ఇరుక్కుంటాం కాబట్టి అంత తొందరపడి ఇక్కడికి జన్మ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించరట.
అంటే ఐదవ తలంలో ఎదగడానికి, పాఠాలు నేర్చుకోవడానికి, నేర్పడానికి అక్కడ గురువులు ఉంటారు. సో ఐదవ తలానికి వెళ్ళిన తర్వాత ఇంకా మనం భూమి మీదకి వచ్చి నేర్చుకోవాల్సిన అవసరం ఉండదంట. ఎందుకంటే అక్కడ గురువులు ఉంటారంట నేర్పించడానికి. అంటే అక్కడి నుంచి ఇంకొంచెం పైకి ఎదగడానికి అక్కడి నుంచి అక్కడనే మనం నేర్చుకొని ఎదగొచ్చు అనమాట. కిందికి రావాల్సిన అవసరం ఉండదు. నాలుగవ తలంలోని ఆత్మలకు కర్మలు ఉంటాయని, వాటిని తీర్చుకోవటానికి మళ్ళీ మళ్ళీ జన్మిస్తుంటాయని దేవదూత చెప్పింది. ఐదవ తలంలోని ఆత్మలకు కర్మలు ఉండవని, అవి శారీరక బాధల నుంచి విముక్తి పొందాయని చెప్పింది. చూడండి ఫ్రెండ్స్, నాలుగో తలంలో వరకే మనకి ఆ కర్మలు ఉంటాయంట. నాలుగో తలం దాటితే ఇంకా కర్మలు ఉండవంట. అయితే మరి ఈ నాలుగో తలంలో ఉన్నప్పుడు కర్మలు ఉంటాయి కాబట్టి మనం వీటిని తీర్చుకోవడానికి మళ్ళీ మళ్ళీ భూమి మీద జన్మ తీసుకుంటామంట. ఇక ఐదవ తలం వెళ్ళేటప్పటికి అక్కడ అసలు పూర్తిగా కర్మలు అనేవి ఉండవట, పూర్తిగా శారీరక బాధల నుంచి విముక్తి పొందుతాయని చెప్పారట. మరి కొన్ని ఆత్మలు ఐదవ తలానికి చెందినవి అయినప్పటికీ భూమి మీద జన్మించి అందరికీ ఆదర్శంగా ఉంటూ ఎలా జీవించాలో నేర్పించడానికి వస్తూ ఉంటాయని చెప్పింది. అంటే ఐదవ తలానికి చెందినప్పటికీ కూడా కొన్ని ఆత్మలు ఇక్కడికి భూమి మీదకి మనలాంటి వాళ్ళు, కర్మల్లో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అజ్ఞానంలో ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఆదర్శప్రాయంగా ఎలా జీవించాలని చెప్పడం కోసం వాళ్ళు మన కోసం భూమి మీదకి వస్తూ ఉంటారంట ఐదవ తలం నుంచి. వారిని మనం దైవాంశ సంభూతులుగా భావిస్తుంటాం. వారు కర్మచక్రాన్ని దాటేసి మనల్ని ఉన్నతులుగా తీర్చిదిద్దడానికి భూమిపైన జన్మిస్తారు. మన గురువులు లాంటి వాళ్ళందరూ కూడా మనల్ని కర్మచక్రంలోంచి, ఇప్పుడు మనం ఎలాగైతే కర్మలు చూసుకొని దాటుతూ ఉన్నామో వంశీ సార్ వల్ల, అలాగా మనల్ని కర్మచక్రాన్ని దాటించడానికి, మనల్ని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి వారు ఐదవ తలం నుంచి భూమి మీద జన్మిస్తారట. ఐదవ తలంలో నివసించే వారు రాగద్వేషాలకు అతీతులు. పరమాత్మను కానీ తోటి వారిని కానీ దూషించకుండా, ఒకరితో ఒకరు పోల్చుకోక, భావోద్వేగాలకు లోనవటం లాంటి తక్కువ స్థాయి ఆలోచనలు కలిగి ఉండక, లేమితనం, సంకుచిత భావాలు చూపించరు. ఐదవ తలంలో నివసించే వారు ఎంత దివ్యత్వంతో, ఎంత చైతన్యంతో ఉంటారో చెప్తున్నారు. వారికి అస్సలు రాగద్వేషాలు ఉండవంట. ఈర్ష్య, అసూయ, ద్వేషం ఏమీ ఉండవట. వారు పరమాత్మను కానీ తోటి వారిని కూడా దూషించరంట. ఒకరితో ఒకరు పోల్చుకోరంట. అసలు కంపారిజన్ కూడా చేసుకోరంట. వాళ్ళకి అది ఉంది, వీళ్ళకి ఇది ఉంది, నాకు లేదనకుండా ఎవరికి ఎంత ఉందో దాంతో సాటిస్ఫై అవుతూ పోల్చుకోకుండా భావోద్వేగాలు, ఎమోషన్స్ కూడా వాళ్ళు లోనవ్వరంట. అంత హయ్యర్ చైతన్యంతో వాళ్ళు ఉంటారంట. ఇకపోతే తక్కువ స్థాయి ఆలోచనలు కూడా ఉండవట. సంకుచిత భావాలు కూడా ఏమీ వాళ్ళలో ఉండవట. అక్కడి ఆత్మలకు తాము అనంతమైన శక్తితో సృష్టించబడ్డామని తెలుసుకున్నారు. సో వారికి సత్యం తెలిసిపోయిందనమాట. మేమందరము ఒక్కటే, అందరము కూడా అనంతమైన శక్తితో మేము సృష్టించబడ్డామని తెలుసుకున్నారు కాబట్టి వాళ్ళు అంత స్వచ్ఛంగా ఉండగలుగుతున్నారు. వారి గురించి, ఎదుటి వారి గురించి పూర్తి అవగాహన కలిగి ఉండి ఎల్లప్పుడూ అందరిలో సామరస్య భావాన్ని పెంపొందించడానికి దృష్టి సారిస్తారు. వారు అక్కడ ఉన్నవారు వారి గురించి, ఎదుటి వారి గురించి, అందరి గురించి పూర్తి అవగాహనతో ఉంటారంట. అలాగే కాకుండా అందరిలో సామరస్య భావాన్ని, ఆ మిత్రత్వ భావాన్ని, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే భేదభావం లేకుండా మేమందరం కూడా సమానమే అనే సామరస్య భావాన్ని పెంపొందించడానికి దానిపైన వారు దృష్టి సారిస్తారట. వారు పూర్తిగా మానవాళికి సహాయపడుతూ వారిని సమానత్వ మార్గంలోనికి తీసుకురావడానికి కృషి చేస్తూ ఆత్మ పరమాత్మ ఒక్కటేనన్న పూర్తి ఎరుకతో ఉంటారు. భూమి మీద ఉన్న మనలాంటి వారికి వాళ్ళు సహాయం చేస్తూ ఉంటారంట. ఐదో తలంలో ఉన్నవారు సహాయం చేస్తూ మనం ఆత్మ పరమాత్మ ఒక్కటేనన్న పూర్తి ఎరుకతో ఉంటారంట. వారు పరమాత్మతో జవాబుదారీతనంతో ఉంటూ వినయ విధేయతలు చూపుతూ పరమాత్మ చెప్పినట్లు ఆచరిస్తూ ఉంటారు. పూర్తిగా పరమాత్మ అండర్లో ఉంటూ మనకు సేవలు చేస్తూ ఉంటారంట ఫ్రెండ్స్. వాళ్ళు చాలా వినయ విధేయతలతో ఉంటారంట అంత హయ్యర్ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా. ఐదవ తలంలో మాటలతో కాకుండా టెలిపతి ద్వారా సంభాషిస్తారని, ఊపిరి పీల్చాల్సిన అవసరం కానీ నోరు తెరవాల్సిన అవసరం కూడా ఉండదని దేవదూత చెప్పింది. సో అక్కడ కన్వర్జేషన్ ఎలా ఉంటుంది ఐదవ తలంలో అంటే మనం నోరు తెరిచి మాట్లాడాల్సిన అవసరం కూడా ఉండదంట. ఇప్పుడు మొదటి తలంలో వాళ్ళ అమ్మమ్మతో వాళ్ళ ఫ్రెండ్స్తో అక్కడ మాట్లాడారు, కానీ ఇక్కడ నోరు తెరిచి మాట్లాడాల్సిన అవసరం లేదు, ఊపిరి కూడా పీల్చాల్సిన అవసరం లేదంట. అక్కడ కన్వర్జేషన్ అంతా కూడా టెలిపతితో, అంటే మనసులో మనం ఒకటి అనుకోగానే వెంటనే అవతల వరకు అది ట్రాన్సాక్షన్ అయిపోతుంది అనమాట. అక్కడ అలా ఉంటుందంట. దేవదూత ఆవిడ నాకు ఒకానొక రకమైన ద్రవ పదార్థం గురించి చెప్పింది, కానీ నాకు అది పూర్తిగా అర్థం కాలేదు. ఆ ద్రవ పదార్థం భూమిపైన దొరికే నీటికి భిన్నంగా ఉంటుందని, అక్కడ లభించే నీటిని గురించి సరైన అవగాహన మనకు ఇంకా రాలేదని చెప్పింది. అంటే ఆస్ట్రల్ వాటర్ అనమాట. ఇప్పుడు భూమి మీద వాటర్ ఎలా ఉంటుందో మనకు తెలుసు కదా, ఈ ప్లానెట్ లో వాటర్ ఎలా ఉంటుందో అక్కడ ఆ ప్లానెట్ కు తగ్గ ఆస్ట్రల్ వాటర్ అక్కడ దానికి తగ్గట్టుగా వాటర్ ఉందంట. దాన్ని అర్థం చేసుకునే శక్తి ఇంకా మనకు రాలేదని దేవదూత చెప్పారట ఎకో మేడం తోటి. మనం ఇక్కడ ఆలోచించిన తరువాత పని చేస్తామని, మన అవగాహన శక్తి ప్రాథమికంగానే ఉంటుందని ఆవిడ అన్నారు. ఐదవ తలంలో దుఃఖం అనేదే లేదని, అది నాలుగవ తలంలోనే అంతమైపోతుందని చెప్పింది. సో ఐదవ తలానికి వెళ్ళిన తర్వాత, ఎందుకంటే నాలుగవ తలం వరకే కర్మలు ఉంటాయి మనకి, నాలుగవ తలం దాటామంటే ఇంకా అసలు అక్కడ కర్మలు ఉండవు కాబట్టి అక్కడ అసలు దుఃఖం అనేదే ఉండదట. నాలుగో తలంలోనే అంతమైపోతుందంట దుఃఖం అనేది. మనకు అస్సలు భూమిపైన అవగాహన కూడా లేని క్షమాగుణం ఈ తలంలో ఆచరింపబడుతుందని, ఉన్నత తలాల్లో విభిన్నమైన చట్టాలు క్రమ పద్ధతిలో ఉంటాయి కనుక మనం వాటిని గౌరవిస్తూ ఉంటామని దేవదూత చెప్పింది. సో ఇక్కడ ఏమంటున్నారంటే మనకు భూమిపైన అసలు అంటే మనం ఒక్కొక్కసారి క్షమాగుణాన్ని కోల్పోతూ ఉంటాం కదా, ఎవరైనా మనల్ని బాధ పెడితే అంత త్వరగా మనం ఎక్స్క్యూజ్ చేయం కదా. కానీ ఈ తలంలో ఏంటంటే క్షమాగుణం చాలా బాగా ఆచరిస్తూ ఉంటారంట వీళ్ళు. అలాగే అక్కడ చట్టాలు కూడా చాలా సరైన క్రమ పద్ధతిలో ఉంటాయంట ఆ తలంలో. అక్కడ ఉన్నవారు ఆ చట్టాలని గౌరవిస్తూ ఉంటారని దేవదూత చెప్పిందంట. ఐదవ తలంలోని వాతావరణం నాలుగవ తలం మాదిరిగానే ఉంటుందని, కాకపోతే అంతకంటే ఎక్కువ అందంగా ఆహ్లాదాన్ని కలిగించే ప్రకృతితో నిండి రంగులు మృదువుగాను సున్నితమైనవిగాను ఉంటాయి. వాతావరణం అక్కడ అట్మాస్ఫియర్, నేచర్ గురించి చెప్తున్నారు. ఎలా అంటే ఐదవ తలంలోని వాతావరణం నాలుగవ తలం మాదిరిగానే ఉంటుంది, కానీ ఇంకా ఎక్కువ అందంగా ఆహ్లాదంగా ముదురు రంగులతోటి మృదువుగా ప్రకృతి సున్నితమైనవిగాను ఉంటాయట అక్కడ రంగులు. అక్కడ అంతా మనల్ని బలంగా కట్టిపడేసే ప్రేమతత్వం ఆవరించి ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఆత్మలకు కర్మలు ఉండవు. వాటికి ఏమి ముఖ్యమో వాటి మీదనే దృష్టి కేంద్రీకరిస్తాయి. కారణం ఏదైనా కావచ్చు, కానీ ఐదవ తలం అంతా నాలుగవ తలంలో లేని ప్రశాంతతతో నిర్మలమైన చైతన్యంతో నిండిపోయి ఉంటుంది. సో అక్కడ అసలు కర్మలు అనేవి ఉండవు కాబట్టి పూర్తిగా ప్రేమతత్వమే ఆవరించి ఉంటుందంట. చక్కటి అందమైన ఆహ్లాదకరమైన ప్రకృతి ఉంటుందంట. తర్వాత అక్కడ ఆత్మలకు కర్మలు ఉండవట. వాళ్ళు ఏం చేస్తారంటే మిగిలిన పక్క విషయాల మీదకి దృష్టి పోనీయకుండా వాళ్ళకి ఏం కావాలో వాటి మీదే దృష్టిని కేంద్రీకరించుకుంటూ ఉంటారంట. చాలా ప్రశాంతతతో నిర్మలమైన చైతన్యంతో ఉంటుందంట ఆ తలం. ఫిల్ నాలుగవ తలానికి చెందిన ఆత్మలు మళ్ళీ భూమి మీదకు రాకుండా ఎలా ఐదవ తలానికి ఎదగాలో నేర్పించడాన్ని ఎంచుకున్నారని దేవదూత చెప్పింది. అంటే ఆ క్యాన్సర్తో చనిపోయారు కదా ఆమెకు ఆధ్యాత్మిక సలహాదారుడు, ఆయనంట మళ్ళీ తిరిగి భూమి మీదకి రాకుండా ఎలా ఐదవ తలానికి ఎదగాలో నేర్పించుకునే డ్యూటీని ఆయన ఎంచుకున్నారంట. ఇప్పుడు మనం బాడీ వేకేట్ చేసి పైకి వెళ్ళిన తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్క వర్క్ ఉంటుంది, అక్కడ డ్యూటీ ఉంటుంది. సో ఆయన ఏం డ్యూటీ ఎంచుకున్నారంటే నాలుగో తలం నుంచే ఐదవ తలానికి పంపించేకి నేను వారికి విద్య నేర్పిస్తాను, తిరిగి మళ్ళీ భూమి మీదకి రాకుండా ఆ డ్యూటీ ఆయన తీసుకున్నారంట. భూమిపైన నివసించడం ఆత్మకు ఎంతో కష్టంగా ఉంటుందని, ఆయన మళ్ళీ ఇటువంటి భారమైన శక్తిని కలిగి ఉన్న లోకంలో జన్మ తీసుకోబోరని, ఇతరులను కూడా ఆ పని చేయనియబోరని చెప్పారు. సో ఆయన ఏమంటున్నారంటే ఇంత భారమైన శక్తి ఉన్న భూమి మీద ఆయన జన్మ తీసుకోరట, ఇతరులను కూడా ఆ పని చేయనివ్వరట. ఇతరులను కూడా జన్మ తీసుకోకుండా అక్కడనే బోధనలు చేసి వారిని ఐదవ తలానికి పోయేలాగా హెల్ప్ చేస్తాను, నేను ఆ బాధ్యతను తీసుకున్నానని చెప్పారట. ఐదవ తలానికి చెందిన ఆత్మలు మానవ జాతిని ఉద్ధరించడానికి ఆసక్తి చూపిస్తాయని దేవదూత చెప్పింది. ఆ దేవదూతలందరూ కూడా మనలాంటి వారిని మానవులను ఉద్ధరించడానికే వారు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారట. వాళ్ళంతా సర్వీస్ మనలాంటి వాళ్ళ కోసమే చేస్తారట ఐదవ తలంలోని ఆత్మలు.
నాకు ఆరవ తలం గురించి తెలియజేస్తుందేమోనని దేవదూతను అడిగాను. ఆవిడ నేను ఆ తలం గురించి అర్థం చేసుకోవటం కష్టమని చెప్పింది. నాకు అనిపించింది ఏమిటంటే ఆరవ తలం మనల్ని పరమాత్మకు ఇంకా దగ్గర చేరుస్తుందని, పైన తలాలకు వెళుతున్న కొద్దీ మనం ఆ సృష్టికర్తతో ఏకమైపోతామని నాకు అవగతమైంది. సో ఇక్కడ ఎకో మేడం ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క తలం నేర్చుకుంటూ వెళ్తున్నారు కదా, చూస్తూ ఐదవ తలంలో ఎలా ఉన్నారో తెలుసుకున్నారు. ఇప్పుడు ఫీల్ గురించి ఇంకా భూమి మీదకి రావాల్సిన అవసరం లేదు తెలుసుకున్న తర్వాత ఆరవ తలం గురించి కూడా తెలియజేయమని అడిగారట. అప్పుడు ఆవిడ అన్నారంట, ఆరవ తలం గురించి అర్థం చేసుకోవటం కష్టము, ఇంకా నీకు ఇక్కడ కూడా ఇంకా ఆ టైం రాలేదని చెప్పారట. అయితే ఇక్కడ ఎకో మేడం ఏమంటున్నారంటే అక్కడికి వెళ్ళకపోయినా ఆమె అంచనా వేస్తున్నారు. నాకు అనిపించింది ఏమిటంటే ఆరవ తలం మనల్ని పరమాత్మకు ఇంకా దగ్గర చేరుస్తుందని. అంటే ఇందాక చెప్పుకున్నాం కదా, ఐదవ తలం స్టార్టింగ్ నిర్వాణమయ తలానికి, సెవెంత్ తలానికి ఐదవ తలం స్టార్టింగ్ అని చెప్పుకున్నాం కదా. అంటే ఆరవ తలం ఇంకా పరమాత్మకు దగ్గరగా చేరుస్తుందని, పైన తలాలకు వెళుతున్న కొద్దీ మనం ఆ సృష్టికర్తతో ఏకమైపోతామని నాకు అవగతమైంది అనేసి ఇక్కడ ఆమె ఎస్టిమేషన్ వేసి చెప్తున్నారనమాట. ఎందుకంటే 5 నుంచే దివ్య చైతన్యంతో నిండిపోయి ఉంది కాబట్టి ఆరవ తలం యొక్క చైతన్యం గురించి మనకి ఆమె చెప్తున్నారు. నాకు అన్ని తలాల గురించి పూర్తిగా తెలుసుకోవాలనే ఆసక్తి పెరిగిందని, నాకు ఒక్కో తలం గురించి పూర్తి అవగాహన కలిగేలా ఆవిడ వివరించగలుగుతుందేమోనని దేవదూతను అడిగాను. ఒక్కో తలాన్ని వివరించడం కంటే ఆయా తలంలోని ఆత్మస్థితి ఆ తలాన్ని ప్రతిబింబిస్తుందని ఆవిడ అన్నారు. సో ఒక్కొక్క తలం అన్ని తలాల గురించి తెలుసుకోవాలని ఆసక్తి పెరిగి ఎకో మేడము ఆమెను అడుగుతున్నారు. అడిగితే ఆమె ఏమంటున్నారంటే ఒక్కొక్క తలాన్ని గురించి వివరించడం కంటే ఆయా తలంలోని ఆత్మస్థితి ఆ తలాన్ని ప్రతిబింబిస్తుంది. అంటే ఎప్పుడైతే ఆ ఆత్మస్థితి వస్తుందో అప్పుడే ఆయా తలాలు మనకి అర్థమవుతాయి కాబట్టి ఒక్కొక్క తలాన్ని వివరించడం కష్టంగా ఉంటుందని చెప్పారట ఎకో మేడంకి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నత తలం గురించి. ఉన్నత తలంలో ఆత్మలు ఎలా ఉంటాయంటే జెల్ లాగా ఉంటాయి, ఒక ఉనికిలాగా ఉంటాయి. ఐదవ తలంలో పూర్తి దివ్య చైతన్యము, చాలా చాలా గంభీరంగా భూమి మీద ఉన్న మానవాళికి వాళ్ళు సహాయం చేస్తూ ఉంటారు అనేసి ఈ ఉన్నత తలం గురించి చెప్పారు. సో ఈ రోజు ఇంతవరకు చాలు. Thank you so much friends, ధన్యవాదాలు.